Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు మా ఊరి ప్రతిష్ట పార్ట్ 1, పార్ట్ 2 అయితే చూశారు కదా. పార్ట్ 3 వీడియో అండి ఇది. కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను, సారీ ఫ్రెండ్స్. లాస్ట్ డే అండి, అంటే ఫైనల్గా ధ్వజస్తంభం నిలబెట్టే రోజు అన్నమాట. ఈరోజైతే మా ఊరంతా చాలా కలకలలాడిపోతుందండి. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి చుట్టూ. ఇక్కడైతే నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇక్కడ మా అన్నయ్య హాయ్ చెప్పమంటే హాయ్ అయితే చెప్తున్నారండి. పక్కన ఉన్న పంతులు గారు అయితే రాజమండ్రి అంట, అక్కడి నుంచి వచ్చారు పంతులు గారు. పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్లో నేను అక్కడి శిలల గురించి, ప్రతిష్ట జరిగే విగ్రహాల గురించి చెప్పాను కదా. చాలా అంటే చాలా క్లారిటీగా పిన్ టు పిన్ అయితే షేర్ చేశానండి. అది మొత్తం ఆ పంతులు గారు దగ్గరుండి నాకు తెలియజేశారు. కాబట్టి నేను అవన్నీ గుర్తుంచుకొని మీతో అయితే స్టెప్ బై స్టెప్ అయితే చెప్పానండి. ఆల్రెడీ మీరు ధ్వజస్తంభం తీసుకొని వచ్చిన వీడియో మీతో షేర్ చేశానండి. ఆ రోజు ఊరంతా ఊరేగించి ఎంత అంగరంగ వైభవంగా ధ్వజస్తంభాన్ని తీసుకొని వచ్చి మా ఊరిలో గుడి దగ్గర పెట్టామో అంతే ఘనంగా ఇప్పుడు ప్రతిష్ట కూడా అందరమైతే సిద్ధమైపోయాము. ఆ రోజు వచ్చేసి క్రెయిన్ డ్రైవరు చక్కగా సపోర్ట్ ఇచ్చారు. ఈ రోజు కూడా సేమ్ క్రేన్ అండి, కాకపోతే అక్కడున్న వర్కర్ మాత్రం వేరే. అంటే మన తెలుగు అయితే మాట్లాడడానికి అతనికైతే రావట్లేదు, మొత్తం హిందీలోనే మాట్లాడుతున్నారు. మా వాళ్ళంతా చెప్తున్నారు ఇటు తిప్పు అటు తిప్పు అనేసి. పాపం అక్కడ క్రెయిన్ డ్రైవర్కి అయితే సరిగ్గా అర్థం అవ్వలేదండి.
ఇంకా హిందీ వచ్చిన ఒక అతనైతే క్రైన్ పైకి అయితే ఎక్కేశాడు. ఇంకా కింద చూడండి ఫ్రెండ్స్, ఎంతలా అంటే అంతలా మేమంతా అసలు జై శ్రీరామ్ అంటూ వాళ్ళకి ఒక ధైర్యాన్ని అయితే ఇస్తున్నాము. చాలాసేపు కష్టపడి ఉన్న ప్లేస్ నుంచి ఫైనల్గా కొంచెం పైకి అయితే లేపారండి ధ్వజస్తంభాన్ని. ఇంకా చుట్టూ నేనైతే వ్యూ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కింద సెక్యూరిటీగా మనకి ఆల్రెడీ ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా వచ్చారు. అందరూ ఒక్కసారిగా ముందుకు వెళ్ళాలి అనేసి కొంచెం నెట్టుకుంటారు కదా, కాబట్టి వాళ్ళు కూడా వచ్చి చక్కగా అక్కడ మెయింటైన్ చేశారు.
అంతేకాకుండా కెమెరామెన్ అయితే ఈరోజు మా ఊరికి డ్రోన్ అయితే తీసుకొని వచ్చారు.
యాక్చువల్గా మేమైతే కింద నిలబడితే చక్కగా వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి మేము మిద్దె మీద అయితే నిల్చొని ఇలా వీడియో అయితే తీస్తున్నానండి.
కాబట్టి మేమైతే డ్రోన్కి దగ్గరలోనే ఉన్నట్టుగా మాకైతే అనిపించింది. అందులో డ్రోన్ కూడా కెమెరామెన్ వచ్చేసి మా చుట్టే ఆపరేట్ చేస్తున్నాడు. ఇంకా మేమైతే హాయ్ చెప్తూ చాలా ఫన్గా సరదాగా పైనుంచి
జై శ్రీరామ్ అనుకుంటూ ఇలా చూస్తూ వీడియో తీస్తూ ఉన్నామండి.
ఫైనల్గా ఇంచుమించు కొంచెం దగ్గరికైతే ఇలా ధ్వజస్తంభాన్ని అయితే తీసుకొని వెళ్ళారండి. అక్కడ చాలా అంటే చాలా మంది కష్టపడుతున్నారు. ధ్వజస్తంభం కింద పాటున వచ్చేసి వరి పొట్టు బస్తాలను అయితే పెట్టారు కదా, ఆల్రెడీ మీరు ఆ వీడియో లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. ధ్వజస్తంభాన్ని జరుపుతూ అడ్జస్ట్ చేస్తూ కింద ఉన్న పొట్టు బ్యాగ్లను అయితే పక్కకైతే వేరు చేస్తున్నారు. అలా ఎవరి పనుల్లో వాళ్ళైతే చేస్తూ ఉన్నారండి. ఫైనల్గా అక్కడ రెడ్ షర్ట్ వేసుకొని పైన కనిపిస్తున్నారు కదా ఒక అబ్బాయి, మా తమ్ముడు. అక్కడికి వెళ్ళేసి ఒక చేత్తోటి మోకునైతే పట్టుకున్నారు. మోకు అంటే మీకు తెలుసో లేదో, అక్కడ క్రేన్కి చుట్టూ వేశారు కదా ఒక దట్టమైన తాడన్నమాట. ఫైనల్గా క్రేన్ డ్రైవర్ వచ్చేసి క్రేన్ పైకి ఎక్కి అక్కడి నుంచి మోకులనైతే కిందికైతే విడుస్తున్నారండి. క్రేన్ని ఆపరేట్ చేసినప్పుడు పడిపోకుండా మోకులనైతే కింద ఉన్న వాళ్ళైతే పట్టుకోవాలండి. ఇంకా ఫైనల్గా ఇక్కడ గోపురం దగ్గరికైతే మా పంతులు గారైతే వెళ్ళారండి. ఎందుకంటే ఇక్కడ ధ్వజస్తంభం కరెక్ట్ ప్లేస్లో సెట్ అయ్యే టైంకి అక్కడ గోపురం వచ్చేసి టెంపుల్ పైన పెట్టాలట. అందుకనేసి పంతులు గారు పైకి ఎక్కి నిలబడి వెయిట్ చేస్తున్నారు. అలా అడ్జస్ట్ అయిన టైంకి ఇక్కడ పెడదామనేసి. ఇంకా పైకైతే మా బాబాయ్ వాళ్ళు కూడా ఎక్కారు.
పంతులు గారికి సంబంధించిన పసుపు కుంకుమ అందించడానికి బాబాయ్ వాళ్ళు అయితే పైకైతే ఎక్కారండి. ఇంకా డ్రోన్ అక్కడే మూవ్ అవుతుంది, కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అక్కడ పైకి ఎక్కిన తర్వాత పంతులు గారు అయితే పసుపు కుంకుమ వేస్తూ అక్కడ మంత్రాలు అయితే చదువుతున్నారండి. మా బాబాయ్ చూడండి చక్కగా మైక్ అయితే పంతులు గారి దగ్గర అయితే పెట్టేశారు. పైకి ఎక్కారు కదా, పంతులు గారికి మైక్ పట్టుకోవడానికి అవ్వదనేసి అలా అయితే చేశారు. ఇంకా ఫైనల్గా ఇక్కడ ధ్వజస్తంభానికి మోకు వేసి డ్రైవర్ అయితే క్రేన్ కొక్కానికి అయితే తగిలిచ్చాడండి. ఇంకా డ్రైవర్ గారు అయితే కిందికైతే దిగేశారు. ఇంక ఇప్పుడు డ్రైవరే కిందికి వచ్చి కరెక్ట్గా చూశారు కాబట్టి
ఇంకా చాలా ఈజీగా అక్కడైతే అడ్జస్ట్ చేశారు. ఇంకా పైన పంతులు గారు అయితే మైక్లో మంత్రాలు అయితే నాన్ స్టాప్గా చదువుతూనే ఉన్నారండి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది అక్కడ అడ్జస్ట్ అయ్యే ప్లేస్ దగ్గరికి. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, అందరూ కన్నుల విందుగా చూస్తున్నారు. అసలు అందరూ జై శ్రీరామ్ అనేసి క్లాప్స్ అయితే కొడుతున్నారు. ఇంకా పంతులు గారు కూడా ఫైనల్గా అక్కడ గోపురాన్ని అయితే అడ్జస్ట్ చేశారండి. నిజంగా ఫ్రెండ్స్, అసలు ఇలా ధ్వజస్తంభాన్ని నిలబెట్టాలంటే ఎంతో కష్టం అండి. అందరూ సపోర్ట్ ఇవ్వాలి, అలా సపోర్ట్ ఇవ్వకుంటే ఏది కాదు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరి సపోర్ట్ వల్ల ఫైనల్గా మా ధ్వజస్తంభం అయితే చక్కగా నిలబడిపోయింది. ఇంకా పైన పంతులు గారు కూడా అక్కడ పెట్టేసి హారతి అయితే ఇస్తున్నారండి. ఇంకా మీ అందరు కూడా హారతి అయితే తీసుకోండి. నిజంగా ఈ వీడియోని మీతో కేవలం 10 మినిట్స్ మాత్రమే చూపిస్తున్నాను.
కానీ అక్కడ చాలాసేపు అయితే కష్టపడి అలా అడ్జస్ట్ చేశారు. ధ్వజస్తంభం నిలబెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ఆవు అయితే అంటే గోమాత లోపలికి వెళ్ళేసి టెంపుల్ని అయితే చూడాలంట. ఇక్కడ గోమాతనైతే టెంపుల్ లోపలికి పంపిస్తున్నారు. కొత్త కదా, అందరినీ చూసి కొంచెం బెదిరిపోతుంది గోమాత. ఫైనల్గా మా టెంపుల్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అలంకరించామో. అక్కడ పూజలు కూడా చేశారు. అప్పుడైతే మమ్మల్ని లోపలికైతే వెళ్ళనివ్వలేదండి. నేను చెప్పాను కదా 5 మంది జంటలతో ఇలా పూజలు చేయించారనేసి, కేవలం వాళ్ళనే లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళతోనే చేయించారండి. నేనైతే బయట నుంచి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. అలా అడ్జస్ట్ చేసిన టైంకి అయితే నేను అసలు టెంపుల్ దగ్గర కూడా లేనండి, అంత ఫుల్ రష్గా అయితే ఉన్నారు అక్కడ. ఇంకా ధ్వజస్తంభాన్ని ఎప్పుడైతే నిలబెట్టారో ఇంకా అప్పుడు ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వచ్చానండి. ఎప్పుడు పూజించిన దేవుడే కదా ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం లేటుగా అయితే వచ్చేసి అలా పూజ అయితే చేస్తున్నాను. ధ్వజస్తంభం దగ్గర చక్కగా పసుపు కుంకుమ అయితే వేస్తూ అక్కడ పిన్నికైతే మొబైల్ ఇచ్చి వీడియో అయితే తీయమనేసి అయితే చెప్పాను. అక్కడ మా అత్త, వదిన, అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. మేమంతా కొంచెం లేటుగానే వచ్చాము ఇక్కడికి. అలా జనాలందరూ ఉన్న టైంలో నాకు వీడియో తీసుకోవడానికి కూడా కొంచెం అవ్వదు, అలాగే ప్రశాంతంగా నమస్కారం చేసుకోవడానికి కూడా కుదరదనేసి ఇలా కొంచెం లేటుగా అయితే పూజిస్తున్నాను. ఇంకా ధ్వజస్తంభానికి ఎదురుగా వచ్చేసి రావి చెట్టు, వేప చెట్టు అండి. ఈ రెండు చెట్లకు కూడా ఈరోజైతే చక్కగా అక్కడ దండలు వేసి పూజించారన్నమాట. కొంచెం స్పెషల్గా చేశారు. ఇంకా నేనైతే ఫైనల్గా బత్తీలు అయితే వెలిగిస్తున్నాను. ఇక్కడికి అక్క అయితే రాలేదు, ఇంకా మా అత్త వచ్చారు. ఇంకా అత్త అందరం అక్కడ చక్కగా పూజిస్తున్నాము. ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు రోజు ఫైనల్గా వచ్చేసింది. అసలు ఈ 3 డేస్ ఎలా గడిచిపోయాయో అసలు తెలీదండి. అంతలా ఎంజాయ్ చేసాం మేమైతే. టెంపుల్ దగ్గర చూస్తూ, వచ్చిన రిలేటివ్స్తో ఎంజాయ్ చేస్తూ, అలా వీడియోస్లో ఆల్రెడీ మీరు అందరూ చూసే ఉంటారు. అంతలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంక ఈరోజైతే అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోతారండి. సో సాడ్ ఫ్రెండ్స్, అందరూ కలిసి ఉండి ఒక్కసారిగా ఇలా వెళ్ళిపోతే కొంచెం బాధేస్తుంది కదా. వెళ్ళాలి తప్పదు కదా. ఫైనల్గా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనాలండి. భోజనాల దగ్గర చూస్తే అస్సలు మామూలు రష్ లేదండి. ఆల్రెడీ ఫస్ట్ డే, సెకండ్ day వీడియోలో పోస్ట్ చేశాను. అంటే కేవలం ఊర్లో ఉన్న జనాలు కొంతమంది ఆడపిల్లలే వచ్చారు. ఇప్పుడు అందరూ వచ్చేసారు. ఒక్కొక్క ఇంటికి వచ్చేసి మ్యాక్సిమం 20-30 మెంబర్స్ వచ్చారు కాబట్టి ఇంకా ఊర్లో వాళ్ళు, వచ్చిన రిలేటివ్స్ అందరూ ఒకే చోట కలిసేలోపు కొంచెం రష్ అయితే ఎక్కువైపోయింది. నేను అక్కడ పైన వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంది మా ఊర్లో, అక్కడ నిల్చొని మరి వీడియో అయితే తీశాను. అందరినీ కవర్ చేద్దాం, అందరూ మళ్ళీ నెక్స్ట్ ఈ వీడియోని చూసుకుంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అన్నట్టుగా. ఇంకా ఫైనల్గా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను భోజనం తినేసి. ఇక్కడ మా మామ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టావా అంటున్నాడు. మా పెద్దత్తండి హాయ్ చెప్తుంది. ఇక్కడ మా వదినమ్మ హాయ్ చెప్తుంది తను కూడా. ఇంకా ఫైనల్గా ఇక్కడ మా వాళ్ళంతా దోర్నాల నుంచి అయితే వచ్చారండి. ఇక్కడ రోజ్ కలర్ శారీ కట్టుకుంది మా పెద్దమ్మ. పెద్దమ్మనైతే స్పెషల్గా చూపిస్తున్నాను, హాయ్ చెప్పమంటే చెప్పలేదు. ఇక్కడ ఇంకా మా పెద్దమ్మ అత్త వాళ్ళు అలా వచ్చిన రిలేటివ్స్ అందరూ కూర్చొని ఉంటే అందరికీ చక్కగా వీడియోస్ తీస్తున్నాను, అందరూ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ అన్నయ్యలందరూ కూర్చొని మా బావగారితో ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడ కనిపిస్తుంది మాత్రం మా బావండి. ఈ 3 డేస్ వచ్చేసి వచ్చిన రిలేటివ్స్కి అందరికీ ఎండ తగలకుండా అందరూ మంచిగా సేఫ్గా ఉండడానికి టెంట్లు అయితే వేశారు. టెంట్ హౌస్ వచ్చేసి మా బావ వాళ్ళదే అండి, కాబట్టి 3 డేస్ చక్కగా అయితే ఉంచారు ఇక్కడే. ఇంక ఇక్కడ మా వదినమ్మ కూడా వచ్చేసింది, వదినమ్మ కూడా హాయ్ అయితే చెప్తుంది. ఇంక ఇక్కడ అక్క కూడా హాయ్ చెప్తుంది. కొంతమంది షై ఫీలింగ్తో హాయ్ చెప్పట్లేదు, జస్ట్ కెమెరాని చూస్తున్నారు. ఇంకొంతమంది హాయ్ అయితే చెప్తున్నారు. ఇక్కడ అందరూ కింద కూర్చొని చక్కగా ముచ్చట్లు పెట్టేశారు. ఇక్కడ అన్నయ్యలు కూడా హాయ్ అయితే చెప్పారు. ఫైనల్గా ఈ రోజు వచ్చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి శారీస్ పెట్టి పంపించాలి. అంటే ధ్వజస్తంభం ఊర్లో నిలబెట్టారు కాబట్టి ఇంటికి వచ్చిన మనం పిలిచిన రిలేటివ్స్ అందరికీ శారీస్ పెట్టి పంపాలి. కాబట్టి ఇక్కడ అత్త ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టడం కోసం ఇక్కడ మొత్తం ప్యాక్ చేస్తున్నారండి. మా ఇంట్లో మాత్రం మొత్తం మేమే చేసాం కాబట్టి వీడియో తీయడానికి ఎవరూ లేరు కాబట్టి వీడియో తీయలేదు. ఇక్కడ అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము నేను అక్క. అక్కడ ఇంకా అలా మా అక్క అయితే కాళ్ళకు పసుపు పూస్తుంది, వదినమ్మ అయితే శారీ అయితే పెడుతుందండి. ఇంకా అక్కకైతే పెట్టేసింది. ఇంకా నేను కూడా వెళ్ళి పెట్టించుకున్నాను. వదిన నాకంటే కొంచెం పెద్దది కాబట్టి శారీ తీసుకొని అలా కాళ్ళకైతే నమస్కారం చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ మా అక్క అండి, మా పెద్దమ్మ వాళ్ళ చిన్న కూతురు. అక్కకి స్పెషల్గా ఈరోజైతే శారీ పెట్టి ఇలా గాజులు అన్నీ వేసి చేస్తున్నాము. అంటే అక్కకి 5th month అన్నమాట. ఇంకా స్పెషల్గా చేసాము, అందుకనేసి చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఫైనల్గా వచ్చిన రిలేటివ్స్ అందరూ శారీస్ తీసుకొని చక్కగా అందరిని అయితే సాగనంపాము. అయిపోయిందండి. ఇంకా లాస్ట్ అయితే నైట్ అసలు ఎంతలా అంటే అంతలా ఎంజాయ్ చేశాము. పార్ట్ 1లో వచ్చేసి కులుకు భజన చూశారు, పార్ట్ 2లో వచ్చేసి కోలాటం చూశారు కదా. ఈ పార్ట్ 3లో వచ్చేసి మా ఊరి ఒక యూత్ డ్యాన్స్ అన్నమాట, స్పెషల్ డ్యాన్స్. ఈ 3 డేస్ యూత్ అంతా చాలా కష్టపడ్డారండి. కాబట్టి ఈ లాస్ట్ డే అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
వాళ్ళు డీజే దగ్గర డ్యాన్స్ వేస్తూ కలర్స్ని కూడా వేసుకున్నారండి. చుట్టూ చూడండి, జనాలను అయితే చూపిస్తున్నాను. అలా జనాలు మేమంతా వెళ్ళి చక్కగా చూస్తూ మేము కూడా ఎంజాయ్ చేసాము. అసలు కలర్స్ అయితే మామూలుగా వేసుకోలేదండి బజార్లో. ఇది వచ్చేసి మా ఊరి మెయిన్ బజారు. ఇక్కడే ఈ 3 డేస్ అయితే భోజనాలు అయితే పెట్టారు. ఆ మొత్తం టెంట్ ఉంది కాబట్టి అప్పుడు ఇంత చక్కగా అయితే కనిపించలేదు. ఇక్కడ సాంగ్ వచ్చేసి పుడితే పుట్టాలి హిందూగా అనే సాంగ్కి జెండాను పట్టుకొని మరీ చక్కగా డ్యాన్స్ వేశారు. ఇంకా ఫైనల్గా ఇక్కడ వాటర్ కూడా వేసుకొని పైప్తో బాగా ఎంజాయ్ చేశారండి. కానీ లేడీస్ ఎవ్వరు ముందుకైతే రాలేదు. కానీ వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తుంటే మేము కూడా వెళ్ళి ఎంజాయ్ చేయాలి అన్నట్టుగా మాకైతే అనిపించింది అక్కడ. ఎందుకంటే మేము ఎవ్రీ వినాయక చవితికి డీజే దగ్గర అలానే ఎంజాయ్ చేస్తామండి. కానీ ఈరోజు మాత్రం ఎవరు ముందుకు రాలేదు. సో మేము కూడా వెళ్ళలేదు. వాళ్ళే చక్కగా అయితే ఎంజాయ్ చేశారు. ఇలా లాస్ట్న కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను మా అక్క సేమ్ శారీస్ అయితే వేసుకున్నాం కదా. ఇంకా మా పిల్లలిద్దరికి కూడా మేము సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. టెంపుల్ దగ్గర నేనైతే ఇలా బయట నిలబడి ఫోటో అయితే దిగాను. ఫైనల్గా మా అవుట్ఫిట్స్ ఎలా అనిపించాయో మీరైతే కామెంట్ చేయండి. టెంపుల్ దగ్గర సెల్ఫీ మూడ్లో అయితే దిగాను. ఇక్కడికి అక్క అయితే రాలేదనేసి చెప్పాను కదా, కాబట్టి అక్క అయితే మిస్ అయిపోయింది. నేను అమ్మ అయితే చక్కగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. టెంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఈ లాస్ట్ డే బంతి పూలతోటి చాలా చక్కగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ అత్త పిన్ని ఇద్దరు కూడా చక్కగా నిలబడితే ఫోటో తీశాను. నేను పిన్ని అండి, మా అమ్మ వాళ్ళ చెల్లెన్నమాట. పిన్ని అంటే కొంచెం ఫేస్ కట్స్ ఒకేలా ఉంటాయి. ఫైనల్గా మా రామయ్య తండ్రిని అయితే మీరు కూడా చూసేసేయండి. నేను ఒక్కదాన్ని ఇలా పిక్ అయితే దిగానండి. ఇక్కడ ముందుకు పెట్టిన విగ్రహం వచ్చేసి ఊర్లో ఊరేగించే విగ్రహం, వెనుక ఉంది మాత్రం టెంపుల్లో కూర్చోబెట్టింది. ఇక్కడ నేను అక్క. ఫైనల్గా అక్కకి గాజులు వేసామని చెప్పాను కదా, అక్కడ మేమంతా అక్క చెల్లెళ్ళం అయితే దిగిన పిక్ అండి ఇది. ఇక్కడ నేను అక్క, అక్కకి అక్షింతలు అయితే వేస్తున్నాము. ఇక్కడ వదిన వాళ్ళు అత్త వాళ్ళు అక్కతో కలిసి అయితే దిగారు. ఇక్కడైతే మా చిన్న బావ చిన్నక్క. ఫైనల్గా అమ్మ నాన్న కూడా అక్కని చక్కగా అయితే దీవించారండి. ఇక్కడైతే మా పిన్ని బాబాయ్ అండి. ఇక్కడ మా అక్క అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయింది. అందరూ కలిసి అనుకోకుండా చేశాం కదా, కాబట్టి చాలా చక్కగా అనిపించింది అక్కకైతే ఫీలింగ్. ఇక్కడైతే నేను మా చెల్లి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పార్ట్ 3తో ఎండ్ చేస్తున్నాను. Bye friends.